విజ్ఞానంతోనే వికసించు జగత్తు పసిపిల్లల చదువే దానికి విత్తు విజ్ఞానంతోనే వికసించు జగత్తు పసిపిల్లల చదువే దానికి విత్తు పసిపిల్లల చదువే దానికి విత్తు ూడ గంతులు అతిథి పూల కాంతులు గాలి తరగ పిలుపులు సెలయేటి అలల మెరుపులు ప్రకృతిలో అనువనుగు పసిపిల్లల అమ్మబడి ప్రకృతిలో అనువనుగు పసిపిల్లల అమ్మబడి పాపేమను పంచాలి పిల్లలకు చదువులబడి పిల్లలకు <mortality> ultrasonic sensors printer cable and one pc so what is the use of this project is uh, we have army we have army in our borders so if enemy army comes to attack us we need to protect ourselves so yes. what we do we will send our army people our army to check whether there are enemies or not so what we need to do is uh, there we lost a lot of manpower, so many army soldiers will die. So what we need to do is we should set up this. So wherever the object is, this sensor detects the object and keeps and shows the red symbol. Oh. Uh, when you keep a hand, it may be a, it may be a dangerous, dangerous object or uh, maybe a normal. So we need to check. We can have many specifications. Uh, we can add a camera also. To reduce the manpower, and this is through electricity. We we produce this through electric. Current We No sir. No, no? We we have no power. It is not based on the power. It is an electric mode of uh, protecting ourselves and our country. It can also detect the landmines. Uh, it can detect the enemies. Okay. We can save ourselves. Good. ఎంత డిస్టెన్స్ వర్క్ అవ్వడుతుంది థర్టీ సెంటీమీటర్స్ అంటే ఇట్ ఈస్ వెరీ క్లోజర్ కదా అది వాళ్ళ దగ్గరికి వచ్చిన తర్వాతనే అవి వెళ్ళిపోయాల్సి సార్ అప్పటికే జరగాల్సిన డ్యామేజ్ జరుగుతుంది సిస్టంలో కనపడతాయి ఏం అలారం ఇట్లా ఏం రాదు సిస్టమ్ లో కనపడుతుంది సిస్టంలో చూడ్ అమ్మా ट इट इज द मैगनेट एंड इट मूमेंट ट्रॉम द स्ट एंड নার পির নিটাছেচছেছ্যচনিযাড্যার্টা. মার যযাডরাবে ঁছাকরজিটাদেয়�ে.

పబ్లిక్ వాటర్ పబ్లిక్ వాటర్ ఆహహ ఎప్పుడూ ప్రైవేట్ బజార్స్ లోసుకో ఆహహ ఎక్కడైతే స్కూల్ లల్లో కూడా అన్ని హీర కొడతా ఉంటారు కదా డాక్టర్ దాండ కూడా రేక్ మొబైల్ మొబైల్ ల కూడా సక్ పెట్టేన ఒక వెషన్ ఎంత ఖర్చు అవుతది దీనికి ఎక్స్‌పెండిచర్ ఎంత అవుతది ఫైవ్ థౌసండ్ నువ్వు పెట్టినా సార్ పెట్టినా సరే ఓకే సరే ఓకే గుడ్ మంచి కాల్ అవసరం కూడా అది ఇవ్వలేదు అంటే వాటర్ ఓవర్ఫ్లో అయినా కూడా బంద్ అవుతుందా బాగా అవుతుంది ఆ సిస్టమ్ వచ్చి అలాడేస్ இது என்னங்க மேடம் இன்டெலிஜென்ட் டைடிங் சிஸ்டம் வரதுக்கு இதுல எலாய் டி ஆக்சன் டாக்ரா யூஸ் செட் 2 இன்ஜினியரிங் வெஹிக்கிள் ஷாப்பு இது எலெக்ட்ரிக் டிம் லைட்ஸ் கொண்டு வரணும் 3 இன்ஜினியரிங் இது எலாய்ட் டிங் லைட் மாடல் 3 இன்ஜினியரிங் வெஹிக்கிள் சைஸ் ஆர்கேலா ஷார்ட் அண்ட் அலாய் லைட் பண்ணுங்க மனன அலர்ட் ஜெஸ் அந்த கார் ஆக்சிடென்ட் ஆபற மணகா ఆల్రెడీ లలో ఉన్నాయి కదమ్మా ఇప్పుడు అలా వెహికల్ సెన్సార్లు ఉన్నాయి కదా అంటే దీనికి దానికి ఏం తేడా మళ్ళీ ఏమన్నా తక్కువైతుందా ఎక్స్పెండిచర్ ఏమంటాయి ఆల్రెడీ కొత్త వెహికల్స్ చాలా వరకు సెన్సార్లు వచ్చినాయి యాక్సిడెంట్గా మనల్ని అనర్జీ చేస్తా ఉన్నాయి దీనికి దానికి ఏం తేడా ఏం తెలియదు సరే నో ఇష్యూ వెరీ గుడ్ ఇది అదేనా ఇది వేరు ఓకే గుడ్ சோலார் கட்டிங் ரோபோட் இதுவாக ரயத்து படுத்துக்கோபோட்டு ரீபோட உச்சுக்கா இது சோலார் எனரஜி தான் ப்ரானல் சார்ஜ் ரீமோட் ஆண்டு గడ్డిని పీకేస్తుందా చెట్లు అవి అది రిమోట్ మన చేతిలో ఉండి ఆపరేట్ చేసుకోవాలి కూర్చునేదాని ఆపరేట్ చేసుకోవాలి का पता कल वे लो सर गुड मॉर्निंग अम्मा తెల్లం ఇక్కడ మరి ఆ వాట్ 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 కింద వస్తుంది అట్లా పడతనే లోపల ఒక వైపుకి ఇక్కడికి ఫైట్ చేసిన ఫైట్ చేసి అంటే ఏదో ఫ్రిడ్జ్ చేసేవి ఉంటాయి కదా పైప్ పెట్టి ఫ్రిడ్జ్ చేసేవి కూడా ఉన్నాయి ఖచ్చితంగా ఖర్చు తర్వాత మళ్ళీ వెయిట్లు ఏ పాలే పంపాలంటే మళ్ళా వేసుకున్నానా ఏం చేసుకున్నా వెళ్ళిపోతుందా అంటే ఇది వాటర్ వాటరా లేకపోతే ఏదైనా ఆ లేకపోతే కెమికల్ మిక్స్ అవుతుందా గుడ్ वनिया इट इज लाइक प्लास्टिक और नेक्स्ट कलर इज द बैग व्हिच इज स्टेबल फाइव ईयर और दैट इट इ लेड फाइनली इट गेट्स स्टेम्स ब्रांचेस एंड लीव्स इट इज आल्सो इन टू प्लास्टिक डिग्रेडेशन दिस कंपेयर टू गैस गुड बेटा चपांग को काटते सा

అది ఆటోమేటిక్ ఆఫ్ అవుతుందా లేదా మనం ఆఫ్ చేసుకోవాలి లైట్స్ చూసి మనం ఆన్ చేసుకోండి साउंड ओके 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 ఆటోమేటిక్గా ఆఫ్ అయ్యకుండా ఉన్నాయి కదా వచ్చినాయి కదా కాకుండా ఆటోమేటిక్గా ఆఫ్ అయ్యే బంద్ చేయాలి బంద్ థ్యాంక్ యూ గుడ్ ఓకే ఓకే తీయండి వాటర్ తీయండి

జరిగింది దాని ఇన్స్పైరే తీసుకొని మేము ఇటు డివైస్ని తయారు చేయాలి ఈ డివైస్ డివైస్ కంపెనీస్ ఉంటాయి ఆడిలో రెడ్ ఆప్షన్స్ గజర్ బ్యాటరీ స్విచ్ ఫోల్ కదా ఈ డివైస్ ఎట్లా వర్క్ అవుతుందంటే ఈ గ్రీన్ లెవెల్ వర్క్ వాటర్ ఎప్పుడైతే ఈ రెడ్ రెడ్ లెవెల్కి వచ్చి సెన్సర్ టచ్ అయినప్పుడు వాళ్ళు టచ్ అయినప్పుడు కూడా ఫైనల్ బాగా వెళ్ళి దాన్ని బట్టి వాళ్ళు అలర్ట్ అవుతుంది

ఇది ఇది వచ్చేసి మెడిసిన్ యూజింగ్ అయితే సార్ ఈ కాలంలో చాలామంది ముసలి వాళ్ళకు బీపీ షుగర్ అవన్నీ కదా సార్ వాళ్ళకు ఖచ్చితంగా ట్యాబ్లెట్స్ వేసుకోవాలి కదా సార్ వేసుకోపోతే వాళ్ళకి ఇంక ఇబ్బంది అవుతుంది కదా సార్ అందుకనే కొందరు కొందరు చాలా మంది మర్చిపోతారు కాబట్టి వాళ్ళకి గు చేయడానికి మెడిసిన్ యూజింగ్ ప్లైన్ అనేది అయితే దీనిపై యూజ్ చేసినవి ఆర్డినో బ్యాటరీ థ్రెడ్ బోర్డ్ ఎల్చి డిస్ప్లే స్విచ్ అండ్ బజర్ సార్ టైం సెట్ చేద్దాం. ఆ ఇక్కడ సెట్ చేసుకుంటే మనకి బజార్ అవుతది కనెక్ట్ ఎంత డిస్టెన్స్ లేదు సార్? ఎంత డిస్టెన్స్? మూడు ఇంట్లో ఉంటుంది అప్పుడు అప్పుడు వస్తాయా ఎంత డిస్టెన్స్ అయినా సార్? అంటే ప్రతి రోజు సెట్ చేసవాలం ఇక్కడ డైలీ టు మార్నింగ్ కూడా వాడు చేసుకోవాలి డైమండ్ రోజు పెట్టవలసిన ప్రాబ్లమ్స్ చాలా ఇంపార్టెంట్ సెట్వాలం ఎక్కువ మార్చిపోతుంటారు సార్ వాళ్ళకి ఏంటి ఎక్కువ యూస్ చేస్తారు సూపర్ జర్మన్ కూడా వాడుతారు నైటెన్ టెటస్ నాడు కండిషన్స్ ఓకే యాంటీ క్లాస్ అవును ఇబ్బంది అవుతాయి కదా అది ఎవరు ఆపరేట్ చేయాలి మళ్ళా బస్లో వాళ్ళు వచ్చినప్పుడు అది ఆటోమేటిక్గా అంటే వాళ్ళు రాకపోతే మామూలుగా మెట్లు ఉంటాయా అది ఆఫ్ ఓపెన్ అయితే కూర్చి వచ్చినప్పుడు ఉన్నాక వీల్ చైర్లో వచ్చిన వాళ్ళు చూస్తూ ఉంటాం కదా ఎవరు అటెండ్ అని చూస్తూ ఉంటుంది కదా అది అవసరం ఉండదు కాల్ చే అవసరం ఉన్నప్పుడు దాన్ని ఆపరేట్ చేసుకుంటాం కూడా

ఒక డీసీ మోటార్ ఏకతను కూడా వేరేదకరం విషయంలో దానికి దానికి కూడా ఏదోన ఒకసారి ఫార్మర్ కి త్రీలీస్ కొని గాని వెజిటబుల్ సార్ సరే సరే సంగ్గమ్ సార్ లాస్ట్ గ మళ్ళా ఎక్స్ప్లెయిన్ చేసిలే మొబైల్ మెడికల్ ఫిఫ్టీ బీబీ పేషెంట్స్ షుగర్ పేషెంట్స్ ఎంప్లాయీస్ చిన్న ట్రావెల్ చేసేవాళ్ళు తీసుకోవాలి మన దగ్గర ఉంటాయి അന്നു കൊണ്ടി അങ്ങനെയല്ല